Welcome back to Lakshmi vlogs. So ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తుంది ఉగాది సెలబ్రేషను. మేము షాపు కొత్తగా షాప్ ఓపెన్ చేసాము, చాయ్ దుని అనేది కందుకూరులో. సో ఉగాది కదా, ఇంకా ఉగాది కోసమని మొత్తం క్లీనింగ్ అయితే చేపిస్తున్నాను. ఉగాదనే కాదు, వీక్లీ ట్వైస్ కంపల్సరీగా క్లీన్ అయితే వాటర్ పోసి క్లీన్ అయితే చేపిస్తాను. రెగ్యులర్గా అయితే నార్మల్గా క్లాత్ పెట్టి తుడుస్తారు, కానీ నాకేంటంటే డైలీ క్లీన్ చేయించుకోవడం అనేది అదొక హాబీ. కానీ డైలీ అంటే నా ఫీల్డ్కి, లెక్చరర్కి ఇక్కడ నాకు కొన్ని ఒక్కోసారి సెట్ అవ్వదు టైము, అందుకనేసి వీక్లీ ట్వైస్ కంపల్సరీగా అయితే చేయించుకుంటాను. థర్స్డే మాత్రం ఫిక్స్, ఎందుకంటే నాకు ఇష్టమైన రోజు కాబట్టి థర్స్డే మాత్రం క్లీన్ అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు షాప్ అయితే నీట్గానే ఉంచుకోవాలని, నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ కూడా ఆరోగ్యంగా ఉండాలని ఎప్పుడూ ఆలోచిస్తాను. ఎందుకంటే బయాలజీ లెక్చరర్ని కదా, సో అందుకని. సో నెక్స్ట్ ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఉండే ప్రోగ్రామ్ ఏముంటుందండి, రంగోలీ కదా. సో ఇక రంగోలీ స్టార్ట్ చేశాను. రంగోలీ స్టార్ట్ చేస్తుంటే నా కొడుకు వీడియోల మీద వీడియోలు తీస్తూ ఉన్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా వీడియోస్ అయితే ఇవి నాకు వచ్చాయి. మా పెద్ద అబ్బాయి బ్రహ్మాండంగా తీసి పెట్టాడు. మా మమ్మీ పని చేస్తుంది కదా సరే అనేసి నేను చెప్పను కూడా చెప్పలేదు, కానీ ఆ అబ్బాయి తీసాడు. సో ఆ వీడియోస్ తీయడం వల్ల మీకు నేను ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది కూడా అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ నా పెద్ద బాబుకి అయితే thanks చెప్పుకోవాలి. ఇక్కడ చూడండి ఇద్దరు ఉన్నారు వాళ్ళ డాడీతోటి గోల చేస్తాం. సో ఇది నా రంగోలీ, షాప్లో రంగోలీ అండి, మళ్ళీ ఇంటి దగ్గర రంగోలీ అయితే ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు తర్వాత నెక్స్ట్ డే ఇక పూజా కార్యక్రమం. నాకు అందట్లేదని మా హస్బెండ్ని పేపర్ వేయడానికి హెల్ప్ తీసుకున్నాను. ఇక తెలిసిందే కదా, పటాలు తుడుచుకోవడం, మొత్తం దీపము అన్నీ వెలిగించుకోవడం. సో పూజ అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అది మనకి పాజిటివ్ వైబ్స్ని ఇస్తుందండి. ఎప్పుడైనా కానీ మనము భూమి మీదకి వచ్చినందుకు, మనకి జన్మని ఇచ్చినందుకు మనం ఒక్కసారైనా, రోజుకి ఒక్కసారైనా కానీ దేవుణ్ణి ప్రార్థించుకోవడంలో తప్పేం లేదండి. నేనైతే దేవుణ్ణి ప్రార్థించుకుంటేనే మంచిది అని అనుకుంటాను. కానీ స్వార్థంగా కాకుండా ఆయన మీద ప్రేమతో, భక్తితో చేస్తే మాత్రం మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎన్ని కష్టాలు వస్తున్నా కూడా వాటికి సొల్యూషన్స్ ఆటోమేటిక్గా మీకు దొరుకుతూనే ఉంటాయి. అంటే ఒక దీపం పెట్టుకోవడం వల్ల మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందనేది ఒకసారి పెట్టి చూడండి. కానీ ఏదో నామకే వస్తే మాత్రం పెట్టొద్దు, అది మాత్రం నేను చెప్తున్నాను. ప్రశాంతంగా మీరు ఏ దేవుడైతే మీకు ఏ దేవుడు అంటే ఇష్టమో ఆ దేవుడికి మనస్ఫూర్తిగా చేయండి. రెగ్యులర్గా దీపం పెట్టి మీరు అడుగు బయటికి పెట్టండి, మీకు ఎప్పటికప్పుడు మీ వెంటనే ఉంటారు. అట్లా అని ఏమీ చేయకుండా మీకు మంచి ఫలితాలు ఇస్తారు అని అయితే నేను చెప్పనండి. ఏదైనా కానీ నేను పిల్లలకైనా అదే చెప్తాను. సో చదువుకుంటేనే మనకి ఆ ప్రిపరేషన్ అనేది ఒక ప్లాన్ తోటి ప్రిపేర్ అయితే ఆటోమేటిక్గా దానికి కొంచెం హెల్ప్గానే అతను దేవుడు హెల్ప్ అవుతాడండి. అంతేగాని చదువుకోకుండా నేను పాస్ అవ్వాలి, మంచి రిజల్ట్ రావాలి అంటే అది ఇంపాసిబుల్. ఇంకొకటి మనం వంట, సో వంట అన్నీ బియ్యం అన్నీ వేసేసి పొయ్యి వెలిగించకుండా అక్కడ ప్రిపేర్ చేయకుండా మనకి వంట అవ్వమంటే అవ్వదు కదా, ఇంపాసిబుల్. సో ఈరోజైతే మంచి ఒక పని అయితే చేశాను. అది ఏం పని అంటే పసుపు కొమ్ములు. సో మేము షాప్ పెట్టాం కదా, దిష్టి కంపల్సరీగా తగులుతూ ఉంటుంది. సో అలా దిష్టి తగలకుండా ఉండడం కోసం పసుపు కొమ్ములు అయితే కడుతున్నాను. ఈ పసుపు కొమ్ములు ఇలా కట్టుకొని మనము దేవుడి పటానికి కానీ వేస్తే సో మనకి ఎలాంటిదైనా కానీ ఆ నెగిటివ్ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ అలాగే ఉంటుంది. ఎందుకంటే కొంచెం మనం నార్మల్గా వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా అలాగే కొంతమంది ఏంటంటే ఓ ఆ ఊ అన్నట్టుగా ఉంటారు. సో ఇది నా ఇంట్లో రంగోలీ, అక్కడ షాప్ దగ్గర రంగోలీ, ఇక్కడ ఇంట్లో రంగోలీ. ఇక మళ్ళీ అక్కడ షాప్లో అయిపోయిన తర్వాత ఇంట్లో జరిగే కార్యక్రమాలు. So two in one program అయితే నడుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే షాప్లో చేయాల్సి నెక్స్ట్ ఇంటి దగ్గర చేయాలి. సో ఇది రెగ్యులర్గా మీరు ఆల్రెడీ చాలాసార్లు చూసే ఉంటారు. తులసమ్మ దగ్గర నాకు ఫస్ట్ తులసమ్మకి ప్రదక్షిణాలు అయితే చేయాలి. నాకెంత కష్టం వచ్చినా ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చొని చెప్పుకుంటే సో మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ఆమెకి రోజు దీపం అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసరికి తులసమ్మకు పెట్టుకున్న తర్వాత సూర్య నమస్కారాలు అయితే చేసుకుంటాను. అంటే ఆ సూర్యునికి ఆర్ఘ్యం ఇస్త ఇస్తాను. ఆర్ఘ్యం వీడియో అయితే నేను ఆల్రెడీ పెట్టేసున్నాను యూట్యూబ్లో. సో ఇదిగోండి, ఇప్పుడైతే నేను ప్లేట్ కింద పెట్టుకోలేదు, ఎందుకంటే తులసమ్మ మీదకే వాటర్ వదులుతున్నాను కాబట్టి వాటర్ కింద పడకుండా తులసమ్మలోనే పడి ఉంటాయి కాబట్టి అందుకని నేను ఒక ప్లేట్ పెట్టలేదు. ఎప్పుడు కూడా ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు వాటరు భూమి మీద పడకూడదు అని అంటారు. సో ఇప్పుడు ఆర్ఘ్యం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంట్లో దీపము. సో ఇంట్లో దీపం వచ్చేసరికి మార్నింగ్ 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 నేను ఎయిట్ థర్టీ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా వెళ్ళిపోయాను షాప్కి. ఆలోపు ఇవన్నీ నైవేద్యాలన్నీ చేశాను. మీకు సో మీకు నైవేద్యాలు కనిపిస్తున్నాయి, పులిహోర, గారెలు, పప్పు. నెక్స్ట్ వచ్చేసరికి ఇగోండి పొయ్యి మీద నెక్స్ట్ పొంగలి, తర్వాత పచ్చడి, ఉగాది పచ్చడి, సాంబారు. సో ఇవన్నీ వంటలు చేసుకొని షాప్కి వెళ్ళాను. అంటే మనం ఒకటి చేయాలన్నప్పుడు కష్టాన్ని కూడా ఇష్టంగా భరించాలి అనేది నా కాన్సెప్ట్. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి.